హాయ్ అండి అందరికీ, welcome to our channel. చూసారా ఇవేంటో మీకు తెలుసు కదా, గుంత పొంగనాలు. వీటిని అయితే ఎలా చేశానో చూసేయండి. మా దగ్గర అయితే తొక్కు మినపప్పే ఉంటుంది. దాన్ని అయితే ముందుగా నేనైతే నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఉదయాన్నే రేషన్ బియ్యం అయితే నానేసుకున్నానండి. ఆ నానేసుకున్న రేషన్ బియ్యాన్ని ఫస్ట్గా అయితే నేను గ్రైండర్లో వేసుకున్నాను. అది కొద్దిగా నలిగిన తర్వాత మినపప్పునైతే వేసానండి. మామూలుగా దోశలకి ఇదే పిండి యూజ్ చేస్తాం, అంటే గుంత పొంగనాలకి కూడా అదే యూజ్ చేస్తాము. ఇంకా 2 డేస్ తర్వాత అంటే 1 డే తర్వాత ఇదైతే చూడండి ఎంత బాగా పులిసిందో. పులిసిందైతే కొద్దిగా బాగుంటుంది, పొంగనాలు కూడా బాగా పొంగుతాయి. ఇందులోకైతే నేను పచ్చిమిర్చి, క్యారెట్ తురుము, ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నానండి. ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. పొంగనాలు అయితే మంచి టేస్ట్ వస్తాయండి. ఇవిగో ఇలా తురుముకున్నాను. క్యారెట్ ముక్కలుగా కూడా మనం వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ టేస్ట్కి అనుగుణంగా. ఇవన్నీ అయితే బాగా కలుపుకున్నానండి. బాగా కలిపిన తర్వాత ఈలోగా గుంత పొంగనాలు వేసేటప్పటికి మా అబ్బాయి వచ్చాడు. ఇంకా తను కూడా వేస్తాననేసరికి వాడికైతే ఛాన్స్ ఇచ్చాను. ఇక్కడైతే ముందుగా ఆయిల్ వేసాడు. పొంగనాలు ఆయిల్ వేస్తే కొంచెం ఈజీగా వస్తాయి. కొద్దిగా ఎక్కువ ఆయిల్ వేస్తే బాగుండేది. తర్వాత ట్రై చేసాడండి వేయడానికి. కొద్దిగా బాగానే వేసాడు, కాకపోతే అది కొంచెం కంగాలుగా అవుతుందని చెప్పి మరి వేయనని చెప్తే నాకు ఇచ్చేస్తే ఇంక నేనైతే వేసుకున్నాను. అలా వేసిన తర్వాత మూత పెట్టాను. మూత పెట్టిన కొద్దిసేపటికే ఇలా అయితే తిరిగేసుకోవాలండి. పొంగనాలు అయితే చాలా టేస్టీగా వచ్చినాయి. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నేను ఎలా చేశాను అనేది కామెంట్ చేయండి. వీటి కాంబినేషన్ నేనైతే పల్లీల చట్నీ ప్రిపేర్ చేసుకున్నాను. అది కూడా ఇందులోనే మీకు చూపించేస్తున్నానండి. నేను కొద్దిగా పల్లీలు అయితే ఫ్రై చేసుకున్నాను. తొక్క అయితే తీయను నేను చట్నీ కోసం. ఇంకా అందులోనే కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ధనియాలు, అల్లము, వెల్లుల్లి, కరివేపాకు, పచ్చిమిరపకాయలు కూడా వేసి ఫ్రై చేసుకుంటానండి. నేను ఎప్పుడు పల్లీల చట్నీ ఇలానే చేస్తాను. ఇంకా వీటన్నిటిని అయితే మిక్సీ పట్టేసాను చట్నీ కోసం. మిక్సీ గిన్నెలో వేసి మనకి కొద్దిగా చెడిపోకుండా ఉండాలంటే చిన్న చింతపండు కూడా వేసుకుంటే మంచిది. ఇంకా పల్లీలను అయితే పొట్టు తీయకుండానే నేను వేసుకున్నానండి. చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా టిఫిన్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లాడికి ఇచ్చాను టేస్ట్ చూడమని. వాడైతే టేస్ట్ చూసి చెప్పాడు చాలా బాగుందని. నేను కూడా తిన్నా, ఇంట్లో అందరం తిన్నాం. పొంగనాలు అయితే చాలా బాగా వచ్చినాయండి. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే please subscribe my channel, give me one like. Thank you.